చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్నే సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పప్పుగేడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా వేయగలేదు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాళ్ళు అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు కాబతే పోటీ చేసే అభ్యర్థులు మారారు వచ్చి ప్రకల్పాలు బయలు చెప్పే సొల్లు గడ్లు మారారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగ్లు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోరానని చెప్పారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది మళ్ళీ అభ్యర్థులు మారారు మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు ఈ గుంట నక్క మాత్రం వీడు డెట్టాయి ఉన్నాడు ఇప్పుడు రెండు మీటింగ్లు అయినా ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల లోపు నా ఊడిపోయిన ఎండ్రు కూడా వేయలేరు ఎక్కడో పెట్టుకోమండి బాబు గొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్ర బుక్కులు అక్కడ పెట్టుకోమనండి బాబు గడుగులు ఎర్రబుక్కునే చించి తోసుకోమని చెప్పారు కదా కూడా ఎక్కడ చోడ తోసుకోమని చెప్పారు అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు కాదు చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకుని దొంగ ఫోర్ ట్వంటీగా తెలవదు మా గుడివాళ్ళలో మాకు ఎన్టీ రామారని అంత మహన్నతని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెదవు తెలియదు వీడికి ఎవడొస్తాడు చంద్రబాబు నాయుడికి జనం వస్తారా మొన్న రెండు లక్షలు అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా అదే మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు ఐదు ఎకరాలు డయాస్ వేసారు ఐదు వేలు కుర్చీలు వేశారు లక్ష మంది వస్తారా ఇప్పుడు వెళ్ళి లెక్కేటప్పుడు కుర్చీలు ఐదు వేలు ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా మీరు వెళ్ళా లెక్కేటప్పుడు మీడియా వాళ్ళు ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్ ఏడు ఎకరాలు పార్కింగ్ తొమ్మిది ఎకరాలు పార్కింగ్ ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట ఆయన సెక్యూరిటీ అంట